ఉప్పుగుండూరు నుండి గుండ్లాపల్లి గ్రోత్ సెంటర్కు అక్రమంగా రెండు వందల బస్తాల రేషన్ బియ్యంతో వెళ్తున్న లారీని vigilance and enforcement deputy tahsildar K V R Krishnamohan ఆధ్వర్యంలో అధికారులు బి నిడమానూరులో దాడి చేసి పట్టుకున్నారు. లారీ డ్రైవర్ విజయ్ను అదుపులోకి తీసుకున్నారు. ఒంగోలుకు చెందిన గుట్లపల్లి చిన్న మామిడిపాడుకు చెందిన చక్రి అనే వ్యక్తులు ఆధ్వర్యంలో ఓ రేషన్ మాఫియా నడుస్తుందని సమాచారం. పట్టుకున్న రేషన్ బియ్యాన్ని ఒంగోలు మార్కెట్ యార్డుకు తరలించి గోడెంలో ఉంచారు. కార్యక్రమంలో దొనకొండ ఎన్ఫోర్స్మెంట్ అధికారి S Ramanarayana Reddy, Singarayakonda D T C H Krishnamohan, Podili D T K David Raju తదితరులు పాల్గొన్నారు. ఎవరైనా రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, ఇటువంటి వాటికి ఎవరూ సహకరించవద్దని కోరారు.
ఇవి మన ఈస్ట్ గోదావరి స్వర్ణ రకం బియ్యం, స్వర్ణ అంటారు వీటిని.
వీటిని ఈస్ట్ గోదావరి నుంచి వస్తుంది.
మనకు వ్యాగన్లో రైల్లో వస్తాయి. మనం ఇక్కడ నుంచి అందరికి డిస్ట్రిబ్యూషన్ చేస్తాం.
నాలుగో తారీఖు అర్ధరాత్రి సుమారుగా రెండు గంటల సమయంలో చీరాల నుంచి పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుందని వచ్చిన సమాచారం మేరకు నేను ఒంగోలు ఎన్ఫోర్స్మెంట్ డీటీ కృష్ణమోహన్, అలాగే దొనకొండ డీటీ రామనారాయణ రెడ్డి, అలాగే పొదిలి డీటీ డేవిడ్ రాజు, అలాగే సింగరాయకొండ డీటీ సిహెచ్ కృష్ణమోహన్ని నాగులూరుపాడు సెంటర్లో మాకు రాబడిన సమాచారం మేరకు అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే అక్కడికి ఈ వెహికల్లో సుమారు రెండు వందల బస్తాలతోటి వెహికల్ వస్తుంది కనపడింది. మేము దాన్ని ఆప ఆపితే అతను ఆపకుండా వెళ్తుంటే మేము నిడమానూరు దగ్గర వెహికల్ ఆపడం జరిగింది. దాన్ని సీజ్ చేసి రాత్రి ఒంగోలు ఎమ్మెల్యేస్ పాయింట్కి గోడౌన్కి తీసుకురావడం జరిగింది. ఇక్కడ అన్లోడ్ చేసేసి వీరి మీద కేసు నమోదు చేస్తున్నాము. అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి కూడా రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం చట్టప్రకారమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా తెలియజేయడం ఏంటంటే ఇటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడవద్దని, పాల్పడితే చట్టప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికి మాకున్న అధికారులు మాకు ఇచ్చినటువంటి సమాచారం మేరకు మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఇటువంటి వాటి మీద ఎక్కువగా దాడులు చేయమని చెప్పేసి, ఇంకా తీవ్రమైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని, ఎవరు కూడా స్పేర్ చేయొద్దని చెప్పేసి మాకు జాయింట్ కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇచ్చున్నారు. దానికి అనుగుణంగా మేము కూడా ఇది యొక్క దాడులను ఇంకా తీవ్రతరం చేసేటువంటి అవకాశం ఉంది, తప్పకుండా చేస్తాము. కాబట్టి ఎవరు కూడా ఇటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమంలో పాల్పడకూడదని తెలియజేస్తున్నాం.
చీరాల నుంచి వస్తున్నాను సార్. కావాలి వెళ్తున్నాను. విజయ్ కుమార్.
దీని మరి ఎవరు ఈ ఓనర్ మీకు తెలీదా?
తెలియదు. నేను లీజుకి తీసుకున్నా బండిని, తీసుకుని తిప్పుకుంటా ఉంటాను.
వ్యాన్ వరకు తీసుకుంటున్నాను.
ఎవరి దగ్గర లీజు తీసుకున్నావమ్మా?
వేరే చిన్న అన్న అని తెలిసిన అన్న, అన్న కారుకి పని చేసేవాడిని నేను. పని చేసుకుంటా అన్నానంటే బండి ఇచ్చారు, తిప్పుకుంటా ఉన్నాను.
ఓకే ఓకే అధికారులు ఆపమన్నప్పుడు ఆపకుండా వెళ్తే మరి సమస్య కదా.
తెలియదు సార్ నాకు.
తెలియదంటే మరి ఇప్పుడు నీకేం సమస్య లేనప్పుడు ఆపాల్సి ఆపడం ఇబ్బంది లేదు కదా నీకు.
నాకు
లైసెన్స్ ఉందమ్మా?
అవును సార్.